నమస్తే, నేను Padala Goutham. ఇక్కడ ఈరోజు మీకు యాపిల్ మొక్కల గురించి తెలుపుతాను. ఇప్పుడు 3 రకాల యాపిల్ మొక్కలు మేము పెట్టాము. ఒకటి HRMN 99, ఇంకొకటి డార్సెట్ గోల్డ్, మూడవది అనా వెరైటీ. HRMN 99 మొక్కలు మన Palle Srujana Veera Raghava Reddy గారి నుండి తీసుకున్నాము. మిగతా మొక్కలు Sharma Bio tech Himachal Pradesh నుంచి తీసుకోవడం జరిగింది. ఈ అన్ని మొక్కలు కూడా ఇప్పుడు పూతకొచ్చినాయి, పూత పూస్తున్నాయి, కాస్తున్నాయి. ఆ మొక్కల గురించి మీకు ఇప్పుడు వివరిస్తా. అవి పూత ఎలా ఉంది, వాటి కాపు ఎలా ఉంది. కాపు అంటే చిన్న చిన్నగా కొన్ని కొత్తగా వస్తూ ఉన్నాయి. ఇదే మొదటిసారి. ఈ మొక్కలు నాటి ఇప్పటికీ 15 నెలలు అవుతుంది. వివరంగా మీకు ఇప్పుడు వాటి గురించి చూపెడతాను. ముందుగా HRMN 99 మొక్కల గురించి అది చూస్తాం, ఎలా ఉన్నాయి, ఏంటిది వాటి పరిస్థితి అనేది. ఇప్పుడు ఇది చూస్తున్నది HRMN 99 మొక్క. 6 ఫీట్ల పైన 7 ఫీట్ల ఎత్తు వరకు పెరిగింది. ఇది మొక్క బాగా హెల్తీగానే వచ్చింది, బ్రాంచెస్ కూడా బాగానే ఉన్నాయి. ఇది కూడా అదే. వీటికి మొన్ననే రేగడి మట్టి వేసాము. ఇక్కడ చెరువు నుండి మట్టి తీస్తుంటే ఆ మట్టి కొంత కొంత మొక్కల దగ్గరికి వేసినాం. ఇది కూడా చూడండి, మొక్క కూడా హెల్తీగా ఉంది. అయితే ఇది మొదటిసారే ప్రూనింగ్ చేయొద్దని రెండో సంవత్సరం ప్రూనింగ్ చేస్తామని చెప్పి మేము ఆపినాము. అందుకే బ్రాంచెస్ తక్కువ ఉన్నాయి, తర్వాత ఫ్లవరింగ్ కూడా తక్కువ ఉంది. ఇది చూడండి, ఫ్లవర్ వచ్చింది కానీ ఇది వీటికి నిలవలేదు, మాడిపోతూ ఉంది. ఇది లేట్గా వస్తూ ఉన్నది. ఇది మనం ఏంటంటే ప్రూనింగ్ నవంబర్లో కనుక ప్రూనింగ్ చేసుకుంటే బాగుంటుంది. నవంబరు అక్టోబర్ లాస్ట్ వీక్ లేదంటే నవంబర్ ఫస్ట్ వీక్లో కనుక ప్రూనింగ్ చేసుకున్నట్టయితే ఈ మొక్కలప్పుడు నిద్రావస్థలకు వెళ్తాయి. తర్వాత మనకు జనవరి అంటే డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి మనకు flowering second week or last week నుంచి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకి ఏంటంటే ఎండలు ముదరక ముందే ఇక్కడ కాపు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇది కూడా అదే మొక్క. ఇదేంటంటే అన్నీ మిక్స్డ్ ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టాము. ఇందులోనే మామిడి 8 రకాల మామిడి ఉంది హై డెన్సిటీలో. తర్వాత ఈ యాపిల్ మొక్కలు ఇందులోనే పెట్టాం. Peach, pears, plum, star fruit, mangosteen ఇట్లా రకరకాలు పెట్టాము. వాటర్ యాపిల్, ఈ వాటర్ యాపిల్ మాత్రం చెట్టు బాగా బ్రహ్మాండంగా వస్తున్నది. మిగతా చెట్ల మీద చూసుకున్నట్టయితే వాటర్ యాపిల్ చాలా బాగా వస్తుంది. ఇది హై డెన్సిటీలో పెట్టిన మామిడి మొక్క. ఇది చూస్తున్నది పియర్స్. ఆ పియర్స్ కూడా చాలా బాగా వచ్చింది. పియర్ మొక్క ఇది. ఇది కూడా చాలా బాగా ఎదుగుదల ఉన్నది. పనస మొక్క, ఇది కూడా బాగా ఆరోగ్యంగా పెరుగుతూ ఉన్నది. సంవత్సరం కూడా కాలేదు ఇది మొక్క నాటి, చాలా బాగా ఉన్నది. స్టార్ ఫ్రూట్ కూడా హెల్దీగా ఉంది. ఇది ఇందులో ఎందుకంటే ఒకే ప్లాట్లో అన్ని మోడల్గా చేయాలని చెప్పే ఉద్దేశంగా ఒక చిన్న బిట్టు తీసుకొని ఇందులో కనీసం 15 రకాల పండ్ల మొక్కలు పెట్టినాం. అందులో యాపిల్ మొక్కలు మీకు ఇదివరదాకా చూపెట్టింది కూడా, అంటే యాపిల్ మొక్క చూపెట్టాను. మళ్ళీ కూడా ఇక్కడ మధ్యన కనబడేది ఇది యాపిలే. తర్వాత ఈ కొన్నిటికి అంటే అన్నా వెరైటీకి పళ్ళు వచ్చినాయి. తర్వాత ఈ హెచ్ఆర్ఎంఎన్కు పూత ఉన్నది కానీ ఆ పూత మాడిపోతుంది, ఎండ వేడి ఎక్కువ ఉన్నది. ఇది మార్చి నెల ఈరోజు 14వ తేదీ. ఎండ వేడి ఎక్కువ ఉన్నది కాబట్టి పూత రాలిపోతూ ఉంది. మనం ప్రూనింగ్ కనుక ముందు తీసుకుంటే ఇందులోకి వెళ్ళి మనం కూడా మన ప్రాంతంలో కూడా కాపు తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది వేడి ప్రాంతంలో పండే యాపిల్ మొక్క అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ హెచ్ఆర్ఎంఎన్ 20 మొక్కలు తెచ్చామండి. 20 మొక్కల్లో 4 మొక్కలు చనిపోయినాయి, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. వచ్చే సంవత్సరం తప్పనిసరిగా ఇందులో క్రాప్ తీసుకోవాలనుకుంటున్నాం. అప్పటికి ముందుగానే ప్రూనింగ్ చేస్తాము. ముందుగా ప్రూనింగ్ చేస్తాం కాబట్టి మనకు బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి, తర్వాత దాని ద్వారా ఫ్లవరింగ్ కూడా ఎక్కువ వస్తుంది, కాపు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే మనకు చిన్న మొక్కలు అని చెప్పి వీటికి ప్రూనింగ్ చేయలేదు. ఈ మధ్య మధ్య నల్ల మట్టి పోయించాము, చెరువు మట్టి తోలాము. ఇది ఈ మొక్కలకు అన్నింటికి కూడా మామిడి, యాపిల్ వీటన్నిటికి కూడా పోస్తాము. ఇది సాంబ్రాణి మొక్క అని చెప్పారు. మన దేవునికి ధూపం వేస్తాం కదా, అదే మొక్క ఇది, సాంబ్రాణి మొక్క. దీని నుంచి జిగురులాగా వస్తుందంట. ఆ జిగురు ఎండబెట్టి దాన్ని అప్పుడు మనం ధూపం వేయడానికి వినియోగించుకోవచ్చు అని చెప్పారు. ఈ మొక్క దావణగిరి నుండి తీసుకున్నాం. ఇది సాంబ్రాణి మొక్క. ఇది స్వీట్ చెర్రీ. ఈ స్వీట్ చెర్రీ చెట్టు నిండా పూత బాగా వచ్చింది, పిందెలు కూడా వేసాయి. కానీ ఈ టెంపరేచర్ వల్లనో లేకపోతే ఇది మొదటిసారి కావడం వల్లనో ఆ పిందెలు కూడా రాలిపోయినాయి. కానీ చెట్టు పూత పూసినప్పుడైతే కొమ్మ కొమ్మకు కొమ్మ నిండుగా మొత్తం పూలే ఉన్నాయి తెల్లగా. ఇది అన్నా వెరైటీ యాపిల్ మొక్క. ఇది పూత చూడండి. ఇది ఈ ఫ్లవరింగ్ బాగానే వచ్చింది, పిందెలు కూడా వేశాయి, కొన్ని కోతులు తెంపుకున్నాయి. ఇప్పుడు ఒకటి మిగిలేది పండు చూడండి. ఇది కూడా పక్షి చిలకలో ఇంకేదో మొత్తం కొట్టేది. ఇంకా పూత వస్తూనే ఉన్నది.
పూత వచ్చి ఎండకు మాడిపోతుంది. ఇవన్నీ వేడి వాతావరణంలో వచ్చేటి అనే చెప్పిండ్రు. ఈ మూడు రకాలు కూడా ప్రస్తుతం చూస్తున్న పొజిషన్లో ఉన్నాయి. ఇది ఈ చెట్టు మొత్తం ఆకంతా పోయింది. పోయి మళ్ళీ వచ్చి పూత ఇవన్నీ వచ్చినాయి. వచ్చి కొన్ని పిందెలు కూడా వేసాయి. చిన్నగా ఉన్నాయి, చిన్న సైజు. ఇది ఇదివరకు కూడా గతంలో ఒక వీడియో పెట్టిన, అప్పుడు మీరు పాత వీడియో చూడొచ్చు. ఇది వీటి అంటే స్టెమ్ ఇవన్నీ కూడా చాలా దృఢంగా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు అక్కడ అంటు కట్టిన తర్వాత ఒక సంవత్సరం పెంచి రెండవ సంవత్సరం మనకి ఇచ్చింది. ఇది డార్సెట్ గోల్డ్ అనా వెరైటీ. HRMN 99 మాత్రం అంటు కట్టిన వెంటనే మనకు మొక్కలు పంపించారు. ఇందులో ముఖ్యంగా ఒకటి ఎండు తెగులు వస్తుంది. ఎండు తెగులు ఒకటే ప్రధానంగా సమస్య. తర్వాత దీనికి గొంగళి పురుగు ఒకటి ఎక్కువ వస్తూ ఉంటుంది, ఆకు తింటూ ఉంటుంది. దీనికి కూడా పిందెలు వేస్తూ ఉన్నాయి, పూత పిందె వస్తూ ఉంది. ఇది కూడా ఇక ఫ్లవరింగ్ వస్తుంది, మొత్తం ఆకంతా రాలిపోయింది. బోర్డో పేస్ట్ పూసాము. ఈ అంతర పంటగానే మామిడి చెట్ల మధ్యలో వీటిని పెట్టాము. వీటికి నిన్న మట్టి ద్రావణం స్ప్రే చేసాము. ప్రస్తుతం యాపిల్ మొక్కల పరిస్థితి ఇట్లా ఉంది. ఒకవేళ ఈ మొక్కలు మీకు ఎవరికన్నా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో వీరరాఘవరెడ్డి గారిది మరియు Sharma Bio tech వాళ్ళది నెంబర్స్ ఇస్తాను. వాళ్ళకు ఫోన్ చేసి మీరు యాపిల్ మొక్కలు తెప్పించుకోవచ్చు. ఇట్లా ఎదురుగా కనబడుతున్నది లక్ష్మణ ఫలం. అక్కడ కూడా కనబడుతున్నాయి లక్ష్మణ ఫలం మొక్కలే. ఇవండి.
నేను మళ్ళీ మీకు అంటే మిగతా ఈ యాపిల్స్ వచ్చిన తర్వాత చూపెడతాను. ఈ యాపిల్స్ ఈ ఎండవేడికి వస్తాయా రావా ఇదంతా కూడా వచ్చే వీడియోలో మీకు తెలుపుతాను. ధన్యవాదములు.